Star director Prashanth Neel, young tiger N T R కలిసి చేస్తున్న కొత్త సినిమా పూజా కార్యక్రమాలతో అట్టహాసంగా ప్రారంభమైంది. ఎంతో కాలంగా ఈ సినిమా చర్చల దశలో ఉన్న విషయం తెలిసిందే. ఇక దర్శకుడు నీల్ సలార్ అనంతరం వెంటనే ఈ ప్రాజెక్టును సెట్స్ పైకి తీసుకురావడం హాట్ టాపిక్గా మారింది. రామానాయుడు స్టూడియోలో జరిగిన ఈ ప్రారంభ వేడుకకు ఇరు కుటుంబ సభ్యులు, పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యారు. ఎలాంటి హడావుడి లేకుండా సినిమాను లాంచ్ చేయడం విశేషం. ఇక ఈ చిత్రానికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో విస్తృతంగా చక్కర్లు కొడుతున్నాయి. ఎన్టీఆర్ నీల్ హ్యాష్ ట్యాగ్ కూడా వైరల్గా మారింది. ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ మరియు సలార్ వంటి విజయవంతమైన చిత్రాలతో ప్రేక్షకులను అలరించారు. తరువాత ఎన్టీఆర్తో కలిసి చేస్తున్న ఈ ప్రాజెక్టుపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రత్యేకంగా ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ని ఏ విధంగా చూపిస్తారన్నది అభిమానుల్లో తారాస్థాయికి చేరుకుంది. ఇప్పటికే ఎన్టీఆర్ అభిమానులు ఈ చిత్రాన్ని అత్యంత భారీ అంచనాలతో ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రం యాక్షన్ ఎంటర్టైనర్గా ఉంటుందనుకునే ప్రేక్షకులకు ప్రశాంత్ నీల్ కొన్ని కొత్త విషయాలను తెలియజేశారు. నిజానికి ఇది యాక్షన్ సినిమాగా మాత్రమే ఉండదని, ఇందులో బలమైన ఎమోషన్స్, వైవిధ్యభరితమైన కథాంశం ఉంటుందని ఆయన వెల్లడించారు. ఇది తనకు కూడా కొత్త తరహా కథ అని, ఈ ప్రాజెక్టు తనకు సవాలుగా ఉందని ప్రశాంత్ నీల్ తెలిపారు. ఇక N T R thirty one working టైటిల్తో మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను నిర్మిస్తోంది. అయితే ఇటీవల సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన ఓ వార్తల ప్రకారం ఈ చిత్రానికి డ్రాగన్ అనే టైటిల్ను ఖరారు చేసినట్లు టాక్ వినిపిస్తోంది. ఈ పేరు నెటిజన్లను మరింత ఆసక్తికరంగా మారుస్తోంది. అయితే మేకర్స్ నుంచి మాత్రం ఇంకా ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇంకా ఈ చిత్రాన్ని రెండు భాగాలుగా తెరకెక్కించాలనే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఏదేమైనా ఈ చిత్రానికి సంబంధించిన అధికారిక ప్రకటనలు రానున్న రోజుల్లో మరింత స్పష్టతనిస్తాయని అభిమానులు భావిస్తున్నారు. ఇక మరోవైపు ఎన్టీఆర్ దేవరా కూడా రెండు భాగాలుగా రాబోతున్న విషయం తెలిసిందే. దేవరా పార్ట్ వన్ సెప్టెంబర్లో విడుదల కానుంది. అలాగే బాలీవుడ్లో వార్ టూలో కూడా ఎన్టీఆర్ ఒక పవర్ఫుల్ పాత్రలో నటిస్తున్నాడు.